హాయ్ అందరికీ, welcome back to my channel Bhargavi vlogs and recipes. ఈరోజైతే ఒక హెల్దీ స్నాక్ అనమాట. ఇది ఏంది చూడ్డానికి ఇలా బ్లాక్ కలర్గా అయినాయి మురుకులు, అలా కలర్ చేంజ్ అయినాయి అని అనుకోకండి. ఇవి వచ్చేసి రాగి పిండితో చేసిన మురుకులు, చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం నార్మల్గా చేసుకునే బియ్యం పిండి మురుకులతో పోల్చుకుంటే ఈ మురుకులు చాలా టేస్టీగా ఉన్నాయి. అలాగే ఈ పిండి మనకి చాలా హెల్త్కి చాలా యూజ్ అవుతుంది కదా. సో అందుకోసం అని చెప్పేసి మా జాష్కి ఏదైనా హెల్తీగా ట్రై చేద్దామని చెప్పేసి ఈ పిండితోనైతే ఒకసారి మురుకులు ట్రై చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. సో మా జాష్ కూడా చాలా మంచిగా తింటున్నాడు. మీరు కూడా ఒకసారి బియ్యం పిండితో కాకుండా ఈ రాగి పిండితోని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. అంతకన్నా ముందు నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దాం. నేనైతే ఇక్కడ 2 కప్పుల వరకే రాగి పిండి తీసుకున్నాను. కొంతమంది రాగి పిండి అంటారు, కొంతమంది తైద పిండి అంటారు కదా. మా భాషలో వచ్చేసి తైద పిండి. 2 కప్పుల తైదం పిండికి ఒక 2 స్పూన్ల వరకు బియ్యం పిండి తీసుకున్నాను. ఆ బియ్యం పిండి తీసుకున్నాక అందులోకి కొద్దిగా వాము, అదే ఓమ, అలాగే కొద్దిగంత నువ్వులు వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అలాగే కారం, కొద్దిగా కలర్ కోసం అని చెప్పేసి కొద్దిగా పసుపు వేసుకున్నాను. మీరు పసుపు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం బాగా అంత కారం మొత్తం పిండి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక 4-5 స్పూన్ల ఆయిల్, లేదంటే నెయ్యి, మీరు నెయ్యి తినే వాళ్ళైతే నెయ్యి వేసుకోవచ్చు, లేదు అంటే మన మంచి నూనె ఉంటుంది కదా కూరలోకి వాడతాము, ఆ నూనె బాగా ఒక కొద్దిసేపు కాగబెట్టుకొని ఇలా గోరెచ్చగా అయినాక ఈ పిండిలో పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు ఇలా ముద్దలాగా ఇట్లా అయింది అనిపించినప్పుడు అందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటా బాగా పిండిని కలుపుకోవాలి. మనం ఎంత గట్టిగా ప్రెజర్ చేసుకుంటా కలిపితే మురుకులు అంత మంచిగా వస్తాయి, లేదు అంటే ఇలా ఇచ్చుకపోయినట్టు అయితే అనమాట. సో గట్టి గట్టిగా ఇట్లా మంచిగా సేమ్ మనం చపాతి పిండిని ఎట్లా కలుపుకుంటాం అట్లా కలుపుకొని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే మురుకుల కోసం నేను మురుకుల పీట తీసుకున్నాను. నెయ్యి ఇక్కడ చాలా రకాలు ఉంటాయి కదా, నేనైతే ఇక్కడ 3 హోల్స్ ఉండేది తీసుకొని ఈ పిండిని ఒకసారి మళ్ళీ కలుపుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మురుకుల పీటలా పెట్టుకొని సేమ్ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్నాక సేమ్ మనం మురుకులు ఎలా ఒత్తుకుంటామో అలా ఒత్తేసుకోవడమే. చాలా ఈజీ అనిపించింది నాకైతే. బియ్యం పిండితో కన్నా ఈ పిండితోనే చాలా ఈజీగా అనిపించింది. పిండి మాత్రం కొద్దిగా సాఫ్ట్గా ఉండాలి, ఎందుకంటే ఇది గట్టిగా అయిన చల్లారిన కొద్దీ గట్టిగా అవుతుంది. సో అందుకోసమని కొద్ది కొద్దిగా కొద్దిగా మెత్తగా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ వేసుకోవాలి. మురుకులు మొత్తం అయిన తర్వాత మనం డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకొని ఆయిల్ మొత్తం హీట్ అయినాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మురుకులు అందులోకి వేసుకోవాలి. వేసుకొని ఒక 2 నిమిషాల పాటు కలపకుండా ఆ తర్వాత మంచిగా మంచిగా అటు ఇటు కాల్చుకోవాలి. మనము ఇవి ఎలా కాలినాయి అని తెలుసుకోవాలంటే మనం ఫస్ట్ వేసినప్పుడు అంత ఆయిల్ ఇలా బురగలు బురగలు వస్తుంది కదా, అలా కాకుండా ఈ నురగలు మొత్తం బంద్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మనకు తెలిసిపోతుంది ఉడికినాయి అని చెప్పేసి. కలర్ కూడా లైట్గా చేంజ్ అయితే, మనం బియ్యం పిండికి అయితే కలర్ ఎక్కువ చేంజ్ అవుతుంది కదా, దీనికి లైట్గా చేంజ్ అవుతుంది అనమాట. సో ఇలా కాలినాయి అని ఆటోమేటిక్ తెలిసిన తర్వాత తీసేసుకోవాలి. ఇప్పుడు లేదు ప్లేట్లో కాకుండా మేము డైరెక్ట్ కడాయిలోనే తీసుకుంటాం అనుకుంటే సేమ్ మురుకుల పీటలకి పిండి పెట్టేసుకొని డైరెక్ట్ కడాయిలోనే వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు ప్లేట్లో ఒత్తుకొని కూడా వేసుకోవచ్చు. మీకు ఎక్స్పీరియన్స్ అయితేనే మాత్రం ఇలా కడాయిలో ఒత్తుకోండి, లేదు అంటే ఈ ప్లేట్లలో ఒత్తుకొని వేసేసుకోండి. చూడండి ఇలా మొత్తము ఉడికింది అన్న తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకొని ఇక తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే ఈ మురుకులు అయిపోతాయి. మీకు కావాలనుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ మురుకుల దాంట్లో అవి ఉంటాయి కదా ప్లేట్స్, దాంతో చేసుకోవచ్చు. నేనైతే ఈ 3 హోల్స్తోనే చేసిన, ఇంకొకటి అయితే మరీ సన్నగా ఉన్నాయి అనమాట, దాంతో కూడా ఒకసారి ట్రై చేసిన ఎలా వస్తాయి అని చెప్పేసి. రెండు కూడా చాలా బాగా వచ్చినాయి. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవాలి. మళ్ళీ ఇంకొక పాయింట్ ఏంటంటే మనం మురుకుల పీటల పిండి పెడుతున్న ప్రతిసారి పిండిని ఒకసారి బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు ఇట్లా చల్లుకుంటూ పిండిని మంచిగా కలుపుకున్న తర్వాతనే మురుకుల పీటలకు పెట్టేసుకోవాలి. లేదు అంటే పిండి సరిగా రాదనమాట, మురుకులు ఒత్తేటప్పుడు అంతా ఇలా విరిగిపోతూ ఉంటాయి. సో అందుకోసమని కొద్దిగా జాగ్రత్తగా కలుపుకుంటూ కలిపి పెట్టుకున్న ప్రతిసారి కలుపుకుంటూ పెట్టేసుకోవాలి. అంతే. ఈ మురుకులు మంచిగా కాలిన తర్వాత తీసుకొని ఈవినింగ్కి కానీ లేదా పిల్లలకి బాక్స్లోకి కానీ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఈ పిండి హెల్దీ కదా, సో అందుకోసం అని చెప్పేసి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చాయో ఖచ్చితంగా కామెంట్ కూడా చేయండి. అండ్ మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మురుకులు అయితే చాలా కరకరలాడుతూ వచ్చినాయి అనమాట. కలరు ఇట్లుంది అని అనుకోద్దు, కలరు పిండియే కలర్ అట్లా ఉంటుంది కదా, సో కలర్ అట్లా వచ్చింది. చూడండి, విరుగుతుంటే కూడా ఇలా నలుపుతుంటే చాలా తొందరగా నలిగిపోయినాయి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. And thank you for watching. Bye.